ntr vs Hrithik Roshan మధ్య హ్యాష్ ట్యాగ్ war. NTR Hrithik Roshan కలయికలో రాబోతున్న మోస్ట్ అవెంటెడ్ పాన్ ఇండియా చిత్రమే war 2. ఈ సినిమాపై దేశవ్యాప్తంగా భారీ హైప్ నెలకొన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ట్విట్టర్ వేదికగా హీరోల మధ్య హ్యాష్ ట్యాగ్ యుద్ధం ప్రేక్షకులను మరింత ఉత్కంఠకు గురిచేస్తుంది. hrithik roshan తన ట్విట్టర్లో మళ్ళీ యుద్ధ రేఖలు పడ్డాయి. హ్యాష్ ట్యాగ్ అన్నిటికంటే ముందు చెబుతుంది. ప్రతి అప్డేట్, ప్రతి సీక్రెట్ కోసం #HrithikVsNTR hash ట్యాగ్ను ఫాలో అవ్వండి. ఇక్కడ నుంచి యాక్షన్ మొదలవుతుంది అంటూ ఎన్టీఆర్ను ట్యాగ్ చేస్తూ hrithik roshan post పెట్టాడు. hrithik roshan post చూసిన ఎన్టీఆర్ రిపోస్ట్ చేస్తూ హ్యాష్ war 2 updates కావాలా, స్పెషల్ విషయాలు తెలుసుకోవాలా? హృతిక్ సార్, మనమిద్దరం ఈ విషయంలో మాట్లాడుకున్నాం. ఇక మీదట ఒకే ఒక hash tag #NTR vs Hrithik. అందరూ వెయిట్ చేయండి, ఎందుకంటే ఈ యుద్ధం ఇప్పుడే మొదలైంది అని పోస్ట్ పెట్టాడు. ఎన్టీఆర్ పోస్ట్కి హృతిక్ తిరిగి కౌంటర్ ఇస్తూ, బాగుంది ఎన్టీఆర్ గారు, కానీ హ్యాష్ ట్యాగ్ హృతిక్ వర్సెస్ ఎన్టీఆర్ ఇది కంప్లీట్ చేయకండి సరే అంటూ హృతిక్ స్పందించాడు. ఎన్టీఆర్ మరోసారి స్పందిస్తూ, Hrithik sir, #NTR vs Hrithik అనే హ్యాష్ ట్యాగ్ చాలా బాగుంది, ఇప్పుడే నాకు విజయం వచ్చింది అని అనుకుందాం అంటూ పోస్ట్ పెట్టాడు. మొత్తానికి ఇద్దరి మధ్య హ్యాష్ ట్యాగ్ ఫైట్ వార్ మరో లెవెల్లో సాగుతుంది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. ఈ యొక్క హ్యాష్ ట్యాగ్ విషయంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.